అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే రైతుల ముందుకు రావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇప్పటికే మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా తొలి విడత డబ్బులను అయితే విడుదల చేశాయి. మరి రైతులందరికీ కూడా రెండు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఈ రెండు పథకాల ద్వారా కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీ ప్రకారమే తొలి విడత డబ్బులు ఇచ్చారు. మరి రెండో విడత డబ్బులు ఇచ్చారు. అండ్ రెండో విడత డబ్బులు ఇవ్వబోతున్నారు. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఇట్లా స్పష్టం చేసి దాని ప్రకారం ఏమైందంటే మనకి యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు అందించేందుకు సిద్ధమయ్యి దాని ప్రకారం ఇక్కడ మనకు డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి ఈ విధంగా డబ్బులను అందించి వారికి మరింత మేలు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏ రైతులు రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఎందుకంటే ఇప్పటికే మీరు రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా అంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు. మరి ఇప్పటి వరకు కూడా తొలి విడత డబ్బులు ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి ఇక రెండో విడత డబ్బులు వచ్చే అంటే ఆల్రెడీ తొలి విడత డబ్బులు ఎవరికైతే పడ్డాయో వారందరికీ కూడా తొలి విడత డబ్బులు అనేది జమ అయిపోతుంది. రెండో విడత కూడా. మరి రెండో విడత డబ్బులు ఇంకా అంటే తొలి విడతలో ఎవరికైతే జమ కాలేదో వారికి రెండో విడత కూడా జమ కాదు. రెండో విడత మళ్ళీ టైం పడుతుంది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నాలుగు గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి విడతల వారీగా ఈ యొక్క సాయం అయితే అందాలి అంటే మనం ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత డబ్బులను విడుదల చేసాయి. మరి తొలి విడత డబ్బులు చాలా మందికి ఆల్రెడీ జమ కావడం జరిగింది. మరి తొలి విడత డబ్బులు జమ అవడంతో చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ సిద్ధంగా ఉన్నారనమాట. మరి ఈ యొక్క విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పింది. మరి ఇప్పుడు అదే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఆల్రెడీ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తొలి విడత డబ్బులు ఇచ్చేసింది, కేంద్ర ప్రభుత్వం కూడా ఇరవై విడతల పీఎం కిసాన్ ఇచ్చేసింది. మరి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ రాబోతోంది, రెండు వేల రూపాయలు ఈ నెల పద్దెనిమిది నుంచే ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన అయితే చేసింది. కానీ దీనిపైన ఇంకా మనకు అధికారికంగా ప్రకటన రాలేదు, మనకు పడ వాయిదా పడవచ్చు, లేకపోతే ఇవ్వచ్చు అనమాట. మరి ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చెప్పిందో ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు కనుక ఇస్తే అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు వస్తుంది. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు మరొకసారి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను పొందాలి అంటే ఇవి మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకున్నారా లేదా తెలుసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా ఉంటే మీకు డబ్బులు వచ్చినట్లు అనమాట. అలాగే ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలంటే వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రాలను వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అవకాశాన్ని ఉపయోగించుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి లేదా మీ సేవ లేదా సిఎస్సీ సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా తీసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ఇవన్నీ కూడా చేయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారో వారంతా కూడా రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటేనే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు రెండో విడత డబ్బులు పొందాలి అంటే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి? ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సీ సెంటర్ ద్వారా మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. లేదా నేరుగా మీరు మీ ఫోన్లోనే ఏదైతే PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ ఫోన్లోనే మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అనేవి వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సంవత్సరానికి ఒకేసారి కాకుండా మూడు సార్లుగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ అటువంటి అప్డేట్స్లకి అంటే ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అవకాశం అయితే కల్పించాయన్నమాట. మరి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోండి. అలాగే కొత్త రైతులు ఎవరైనా ఉంటే ఈ పథకానికి అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు అక్కడ డబ్బులు వస్తాయా రావాలని తెలిసిపోతుంది. ఒకవేళ లిస్ట్లో పేర్లు కనుక లేకపోతే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. పేర్లు ఉంటే కనుక మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ పేర్లు లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్ జాబితాలో కూడా మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ ఊరి పేరు అన్నీ కూడా ఎంటర్ చేస్తే అందులో మీకు అక్కడ లిస్ట్లో పేర్లు కనిపిస్తాయి. ఆ లిస్ట్లో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా పైసలు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు మనకు అనేక అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయి. చాలామంది రైతులు ఎన్ని అప్డేట్స్ వస్తున్నా కూడా మర్చిపోతూ ఉన్నారు. అంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, ఈ సాంకేతిక కారణాల వల్ల ఏమైందంటే వారు లబ్ధి పొందలేకపోతున్నారు. ఇట్లా లబ్ధి పొందలేకపోవడం వల్ల ఏంటంటే వారు నష్టపోతున్నారు అనమాట. డబ్బులు పడట్లేదు. డబ్బులు విడుదల చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమవుతుందంటే ఈ డబ్బులు వీరి ఖాతాల్లోకి జమ కాకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడం కానీ, తెలుసుకుని ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. లిస్ట్ ముందుగా అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి, వివరాలన్నీ కూడా తెలుసుకోండి. అలాగే రైతులకు ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఈ నెల ఇరవై ఐదు లోపు మీరు ఈ క్రాప్ అనేది చేసుకోవాలి. ఈ క్రాప్కు గత నెల ముప్పై వరకు మాత్రమే సమయం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు అలా కాదు, మరి ఇరవై ఐదో తేదీ వరకు కూడా ఇప్పుడు సమయం అనేది పొడిగించారు ఈ క్రాప్కి సంబంధించి. ఎవరైతే రైతులు వేసినటువంటి పంటలు ఉంటాయో ఆ పంటలను మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో మీరు నమోదు చేయించండి. ఈ క్రాప్లో మీ పంటను కనుక మీరు నమోదు చేస్తే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట కనుక నష్టపోతే మీరు ఆ పంటకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని తీసుకొచ్చింది. అవకాశాన్ని తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. అవకాశాన్ని ఉపయోగించుకున్న దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మనకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని ఇస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటికే తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే వచ్చేయడం జరిగింది. ఇక రెండో విడత మనకు ఏడు వేల రూపాయలు అయితే రావాలి. మరి మొత్తం కూడా ఇట్లా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది మనకు అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలుసు.